మెగాస్టార్ చిరంజీవి నటిస్తోన్న గాడ్ ఫాదర్ మూవీ దసరా కానుకగా అక్టోబర్ 5న రిలీజ్ కానుందని నిర్మాతలు ప్రకటించారు. రిలీజ్ డేట్ సమీపిస్తున్నందున ఈ పాటికే ప్రమోషన్స్ ప్రారంభం కావాల్సి ఉంది. కానీ అలాంటి హడావుడి ఏమీ చేయటం లేదు గాడ్ ఫాదర్ మూవీ యూనిట్. దాంతో తీవ్ర నిరాశకు లోనవుతున్నారు చిరంజీవి ఫ్యాన్స్. మెగాస్టార్ నటిస్తోన్న 153వ చిత్రంగా ప్రేక్షకుల ముందుకు రానుంది గాడ్ ఫాదర్. మోహన్ రాజా డైరెక్షన్లో పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్గా ఈ చిత్రం తెరకెక్కుతోంది. మలయాళంలో సూపర్ డూపర్ హిట్ అయిన లూసిఫర్ చిత్రానికి తెలుగు రీమేక్గా గాడ్ ఫాదర్ రూపొందుతోంది. మెగాస్టార్ చిరంజీవి ఇమేజ్కి తగిన రేంజ్లో మార్పులు చేశారని తెలుస్తోంది. ఇందులో Bollywood star hero Salman Khan special రోల్లో కనిపించనున్నారు. సత్యదేవ్, నయనతార, సునీల్ ఇతర పాత్రల్లో నటించారు. ఎస్ఎస్ థమన్ సంగీతాన్ని సమకూర్చారు. గాడ్ ఫాదర్ చిత్రం నుంచి ఇంతవరకు first look, motion poster, teaser మాత్రమే వచ్చాయి. దసరాకి రిలీజ్ కానున్న ఇతర చిత్రాల అప్డేట్స్ వస్తున్నాయి. కానీ గాడ్ ఫాదర్ నుంచి ఎలాంటి అప్డేట్ లేదు. దాంతో చిరంజీవి ఫ్యాన్స్ కొణిదెల ప్రొడక్షన్స్ ని విమర్శిస్తున్నారు. సైరా నరసింహారెడ్డిని ఇలాగే డిలే చేశారని చెప్తున్నారు. ఆచార్య చిత్రం ప్రమోషన్స్ చప్పగా సాగాయని వాపోతున్నారు. గాడ్ ఫాదర్ విషయంలో అలా చేయొద్దని అడుగుతున్నారు. ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేయాలని, ప్రమోషన్ స్పీడ్ పెంచాలని సోషల్ మీడియా వేదికగా కోరుతున్నారు చిరంజీవి ఫ్యాన్స్.